నేను మీ జాఫర్. ఈరోజు మనము ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించినటువంటి క్విక్ రివిజన్ చేసుకుందాము. నేను already fourth class and third class ఈవీఎస్కి సంబంధించినటువంటి రివిజన్ చేశాను. ఆ వీడియోస్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ పీడిఎఫ్లను కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. దానికి సంబంధించిన లింక్ తొందరలోనే మీకు వాట్సాప్ గ్రూప్లలో మేము షేర్ చేస్తాము. ఇక మనము ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ని రివిజన్ చేసుకుందాం. మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. మొదటి పాఠము జంతువులు మన జీవన ఆధారము. దీంట్లో రైతు మిత్రులు చూసుకున్నట్లయితే వానపాము. వానపాము భూమిలోని వ్యర్థ వ్యర్థ పదార్థాలు తింటుంది. ఇది విసర్జించే పదార్థం భూమికి బలాన్ని ఇస్తుంది. దీనివల్ల నేల గుల్లబారి మొక్క వేర్లకు బాగా గాలి లభిస్తుంది. సాలెపురుగు నోటి నుంచి దారాన్ని స్రవించి గూడు అల్లుతుంది. ఈ గూడులో పంటలకు హాని చేసే దోమలు, కీటకాలు మొదలైనవి చిక్కుకొని చనిపోతాయి. నెక్స్ట్ చీమ, ఇది క్రిమి కీటకాలను తింటుంది. నెక్స్ట్ పామేమో ఇవి ఎలుకలను తింటుంది. విషముండే పాములు ఏంటి అంటే మనకు నాగుపాము, కట్లపాము, సముద్రపాము, రక్తపింజరి. ఇక ఐదోది టైక్రోగ్రామా. దీనిని జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. దీని జీవితకాలం వారం రోజులు మాత్రమే. ఇవి శత్రు పురుగుల గుడ్లను నాశనం చేస్తుంది. నెక్స్ట్ వన్యప్రాణి రక్షణ చట్టం, సంరక్షణ చట్టం. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి షెడ్యూల్ ఒకటి ప్రకారము పులి, ఏనుగు, నెమలి మొదలైన అడవి జంతువులను వేటాడడం, విక్రయించడం నేరం. నేరానికి పాల్పడితే మూడు నుంచి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా కూడా విధించడం జరుగుతుంది. నెక్స్ట్ తగ్గిపోతున్న జంతు సంపద. నేడు ప్రతి ఇరవై నిమిషాలలో ఒక జాతి కనుమరుగవుచున్నది. బెంగాల్ టైగర్, బట్టిమేక పక్షులు, కలివికోడి, ఉంగ పుంగనూరు ఆవులు ఇవి రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. రాబందు ఆచూకీ చెబితే రెండు లక్షల రూపాయల బహుమతి ఇస్తామని తెలంగాణ జీవ వైవిధ్య మండలి వారు పేర్కొన్నారు. మన రాష్ట్రంలో రాబందులు మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట మండలంలోని మన నందిగామ గ్రామం దగ్గరలో పాలరాపు గుట్ట అని ఉంది. అక్కడ ఒక పేరు రాబందులో ఉన్నాయి. రెండో పాఠము వ్యవసాయము, పంటలు. ఇక్కడ చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల క్రితం వరకు దాదాపు ఐదు వేల నాలుగు వందల ఏమో వరి వంగడాలు ఉంటే ఏడు వందల నాలుగు సారీ ఏడు వందల నలభై రకాల ఏమో మామిడి వంగడాలు, మరి మూడు వేల ఐదు వందలేమో వంకాయ రకాలు ఉండేవి. ఇక మన దేశంలో మొక్కల జన్యువులను సేకరించి భద్రపరిచే సంస్థ National Bureau of Plant Genetics. National Bureau of Plant Genetics. ఒకే చోట ఒకే కాలంలో ఒకటి కన్నా ఎక్కువ పంటలు పండించడాన్ని మనము అంతర పంటలు అంటారు. పంటల్లోని రకాలు చూస్తే వరి ఐఆర్ ట్వంటీ, హంస, స్వర్ణ, మసూరి, బంగారు తీగ, సాంబా.
కంది ఏమో ఎర్ర కంది, నల్ల కంది, ఆశ, నడిపి. వరి, జొన్న, శనగ పంటలకు నాలుగు నెలల సమయం పడుతుంది. అయితే కంది పంటకు సుమారుగా ఆరు నెలల సమయం పడుతుంది. మూడో పాఠం మనం చెట్లను పెంచుకుందాం. అడవులు భూమి మీద మొత్తం విస్తీర్ణంలో మూడింట ఒక వంతు ఉండాలి, ముప్పై మూడు శాతం ఉండాలి. కానీ మన దేశంలో ప్రస్తుతం మొత్తం భూభాగంలో ఇరవై ఒక శాతం అడవులు మాత్రమే ఉన్నాయి. పెద్దగా పెరిగే చెట్లను చిన్న చిన్న కుండీలలో పెంచడాన్ని మనం బోన్సాయి వామన వృక్షాలు అంటాము. ఇది జపాన్ దేశపు సంప్రదాయ కళ. పాఠశాలలో చెట్లను పెంచడానికి అవసరమైన సహాయం అందించడానికి కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవాల్యుయేషన్ వంటి వారు గ్రామాల్లో పాఠశాలల ద్వారా పనిచేస్తున్నారు. ఈ సంస్థ కోటి మొక్కల మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. దాదాపు ఆరు వందల యాభై ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు పంపిణీ చేసింది. వన ప్రేరణ ఉద్యమం ఈ సంస్థ చేపట్టింది. వన ప్రేరణ ఉద్యమంలో భాగంగా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవాల్యుయేషన్లోని వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని మొక్కలను పెంచిన వారికి వనప్రేమి పురస్కారం కూడా ఇస్తున్నారు. నగరాల్లో అరవై అరవై ఏడు శాతం మంది జనాభా, ముప్పై మూడు శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి వేప చెట్టును శతాబ్ది వృక్షంగా గుర్తించింది. వ్యాధులకు ఖర్చు పెట్టకు వేలు, వేప మొక్కలు పెంచుకో పెంచుకొనుట మేలు. నాలుగో పాఠం పౌష్టికాహారము. శరీరానికి శక్తినిచ్చే పదార్థాలను మనం కార్బోహైడ్రేట్స్ లేదా పిండి పదార్థాలు అంటాము. పిండి పదార్థాలు ఎక్కువగా మనకు చిరుధాన్యాలలో ఉంటాయి. వరి, గోధుమ, జొన్నలు, మొక్కజొన్న, తైదలు, సజ్జలు, సామలు, కొర్రలు వీటన్నిటిలో మనకు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా లభిస్తాయి. ఆలుగడ్డ, చక్కెర, బెల్లం, చిలగడదుంప, రకరకాల పండ్లలో కూడా శక్తినిచ్చే పోషక పదార్థాలు ఉంటాయి. రెండోది ప్రోటీన్స్, మాంసకృత్తులు అంటాం వీటిని కూడా మనం. కొత్త కణాలు పుట్టడంలో కానీ గాయాలు మాన్పడంలో కానీ ప్రోటీన్లు అనే పోషకాలు అవసరం. శరీర పెరుగుదలకు కూడా ప్రోటీన్లు అవసరము. పప్పు ధాన్యాల్లో, పాలు, చేపలు, గుడ్లు, మాంసాల్లో ప్రోటీన్స్ అనేటివి అధికంగా ఉంటాయి. రక్తంలో ఇనుము, ఎముకల్లో, దంతాల్లో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు ఉంటాయి. గాయం మానాలి అంటే ఏం ఎక్కువగా తినాలి అంటే పప్పు ధాన్యాలు తినాలి. పప్పులు తింటే గాయం అనేది మానుతుంది, చీము అనేది రాదు పప్పుల వల్ల. ఆహార పిరమిడ్ ఆహార పిరమిడ్ని చూస్తూ చూసినట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి. మనం కావాల్సినంత తినాల్సింది ఏంటంటే పప్పు, పప్పులు, చిరుధాన్యాలు. ఎక్కువగా తినాలి ఏంటంటే పండ్లు, కూరగాయలను ఎక్కువగా తినాలి. పాలు, నెయ్యి, మాంసాన్ని తగినంతగా తి తినాలి. అండ్ అరుదుగా తినేటి ఐస్ క్రీమ్, శీతల పదార్థాలు, బర్గర్లు, పిజ్జాలు, ఈ జంక్ ఫుడ్ అంతా అరుదుగా తినాలి. ఒక మధ్య రకం టమాటాలో ఉండేటువంటి విటమిన్స్ చూద్దాం ఒకసారి. ఒక మధ్య రకం టమాటాలో వన్ పాయింట్ జీరో ఎయిట్ గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, ఇరవై రెండు క్యాలరీల శక్తి ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల ఫైబర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సోడియం ఉంటుంది, ఖనిజ లవణాలు ఉంటాయి. దీనిలో విటమిన్లు వచ్చేసరికి vitamin A, vitamin B two, vitamin B six, vitamin E and vitamin C and K కూడా. ఐదో పాఠము మన శరీర భాగాలు, జ్ఞానేంద్రియాలు.
కళ్ళు ఆప్తమాలజీ, చెవి ఓటాలజీ, ముక్కు రైనాలజీ, దంతాలు ఒడెంటాలజీ, చర్మం డెర్మటాలజీ. మొత్తం జ్ఞానేంద్రియాలు ఐదు. కళ్ళు చదువుతున్నప్పుడు పుస్తకానికి కంటికి ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండాలి. అండ్ టీవీ చూస్తున్నప్పుడు రెండున్నర మీటర్ల దూరం నుండి చూడాలి. నెక్స్ట్ చెవులు. గబ్బిలం రాత్రిపూట సంచరిస్తుంది. అది తన దారిలో ఉన్న అడ్డంకులను తన శబ్దాల ద్వారా గ్రహిస్తుంది. తను చేసే శబ్దాలు ఆ అడ్డంకులను తగిలి వెనుకకు రావడాన్ని గ్రహించి తన మార్గాన్ని మార్చుకుంటుంది గబ్బిలం. నెక్స్ట్ ముక్కు ద్వారా మనం ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియను చేస్తాము. నాలుక నాలుక ద్వారా మనము రుచులని తెలుసుకుంటాము. చూసుకుంటే ఒకసారి చూడండి, ఇక్కడ మాకు నాలుక చివరి భాగంలో తీపి అంటాం. ఇది చివరి భాగము అవుతుంది, ఎందుకంటే మనకు మొదలు ఎక్కడవుతుంది, ఇటు లాస్ట్లో అంటే ఉన్నదాన్ని కొండ నాలుక దగ్గర ఉన్నదాన్ని మనం మొదలు మొదటి భాగం అంటాం. మనకు నాలుక ఇక్కడ ఎక్కడైతే ముందు అని అనుకుంటున్నామో అది చివరి అవుతుంది నాన్న. సో చివర్లో అంటే ఉండేదేమో తీపి, ఈ మన మధ్యలో ఇక్కడ తీపి వెనకాల ఉండేదేమో ఉప్పు, ఈ ప్రక్కలకేమో పులుపు ఉంటుంది. మనకు ఈ మనకు నాలుక ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ మాత్రము చేదు అనేది ఉంటుంది. ఇక్కడ ఒకటి గమనించండి మిత్రులారా, నాలుక ఇక్కడ బయట ఉన్నది ముందు భాగం కాదు, అది చివరి భాగం అవుతుంది. Okay right. Next దంతాలు. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణాలు. కొరుకు దంతాలు అంటాం, కోర దంతాలు, నములు దంతాలు, విసురు దంతాలు. దీని యొక్క సూత్రం చూడండి, two one two three by two one two three. ఇవి మనకు ఎన్ని ఉంటాయి అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఈ కొరుకు దంతాలు ఏమో నాలుగు ఉంటాయి, కోర దంతాలు ఏమో ఒకటి, నములు దంతాలు రెండు, విసురు దంతాలు మూడు. ఇవి కింద ఎన్ని ఉంటాయో పైన కూడా అన్నే ఉంటాయి. సో మొత్తం మనకు ముప్పై రెండు పళ్ళు ఉంటాయి. ఇక శరీరంలోని అతిపెద్ద అవయవం చర్మము. ఇది దాదాపు ఒకటిన్నర చదరపు మీటర్ల వైశాల్యము అండ్ నాలుగు కిలోల బరువు ఉంటుంది. అరచేతి వేళ్ళ చర్మంపై ఉండే ఎత్తు పల్లాల వల్ల వేలిముద్రలు అనేటివి ఏర్పడతాయి. చెవి, ముక్కు, గొం గొంతుకు సంబంధించిన సమస్యలకు వైద్యం చేయు డాక్టర్ని మనం ఈఎన్టీ డాక్టర్ అంటాం. ఆరో పాఠం మన శరీరంలోని వ్యవస్థలు. శ్వాస వ్యవస్థ, ఊపిరితిత్తులు. భాగాలు ముక్కు, శ్వాసనాళము, ఊపిరితిత్తులు. మనం పీల్చుకున్న గాలి ముక్కు ద్వారా శ్వాసనాళంలోకి వెళ్తుంది. శ్వాసనాళం రెండుగా చీలి ఊపిరితిత్తులోకి తెరుచుకుంటుంది. ముక్కు రంధ్రాలలోని తేమ, వెంట్రుకలు శరీరంలోకి దుమ్ము, ధూళి వెళ్లకుండా ఆపుతాయి. ఊపిరితిత్తులలో అనేక చిన్న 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 గాలిగదులు గాలిగదుల నిర్మాణాలు ఉంటాయి. ఇవి ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ల మార్పిడికి సహాయపడతాయి.
గాలిగదుల కూడ్యంపై అనేక సూక్ష్మ రక్తనాళికలు ఉంటాయి. ఇవి మనం పీల్చుకున్న గాలిలోని ఆక్సిజన్ను గ్రహించి రక్తం ద్వారా శరీర భాగాలకు పంపిస్తాయి. అలాగే కార్బన్ డైఆక్సైడ్ను, నీటి ఆవిరిని బయటకు కూడా పంపిస్తాయి. రక్త ప్రసరణ వ్యవస్థ గుండె. గుండెకు సంబంధించిన డాక్టర్ని కార్డియాలజిస్ట్ అంటాం. గుండె మొత్తం శరీరానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది. రక్తం శరీరంలోని ప్రతి భాగాన్ని భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని ఆహారాన్ని ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. రక్తం శరీరంలోని ప్రతి భాగానికి మనం తీసుకున్న ఆహారాన్ని, ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. మనం తిన్న ఆహారం రక్తంతో కలిసి రక్తనాళాల ద్వారా శరీరంలోని వివిధ భాగాలకు వెళ్ళి మనం పనులు చేసుకోవడానికి అవసరమైన శక్తిని ఇవ్వడానికి ఉపకరిస్తుంది. శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించడానికి, రోగకారకాలపై పోరాడడానికి రక్తం ఉపయోగపడుతుంది. రక్తంలో ఎక్కువగా ద్రవరూపంలో ఉన్న ప్లాస్మా ఉంటుంది. ఎర్ర రక్త కణాలు శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ను అందిస్తుంది. ఎర్ర రక్త కణాలు. తెల్ల రక్త కణాలు అనేటివి రోగ రోగకారక క్రిములతో పోరాడతాయి. రక్త ఫలికలు రక్తం గడ్డకట్టడంలో సహాయపడతాయి. నీ గుండె నీ పిడికిలి పరిమాణంలో ఉంటుంది. గుండెలో రెండు బై మూడో వంతు ఛాతీకి ఎడమ వైపున ఉంటే ఒకటి బై మూడో వంతు కుడి వైపున ఉంటుంది. నెక్స్ట్ అస్థిపంజర వ్యవస్థ. మానవ శరీరంలో మొత్తం ఎముకల సంఖ్య రెండు వందల ఆరు. తలలోని ఎముకల చట్రాన్ని పుర్రె అంటాము. ఇది మెదడును కాపాడుతుంది. కాల్షియం ఎముకలను దృఢంగా ఉంచుతుంది. పాల ఉత్పత్తులు, ఆకుకూరల్లో కాల్షియం అనేటిది ఎక్కువగా ఉంటుంది. శరీరానికి ఎండ తగ్గడం తలగడం వల్ల డి విటమిన్ అనేది లభిస్తుంది.